హాయ్ అండి, welcome back to my channel Indian కిచెన్కి స్వాగతం. పిల్లలు అప్పుడప్పుడు స్వీట్ కావాలని మారం చేస్తారు కదండి, అలాంటప్పుడు మేము చిన్నప్పుడు తిన్న స్వీట్ అనేది చేసి చూపించబోతున్నాను. చాలా ఈజీగా ఉంటుంది. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒకటిన్నర కప్పు వరకు గోధుమ పిండి వేసుకుంటున్నాను. ఒక స్పూను నూనె వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని కొంచెం కొంచెంగా నీళ్ళను వేసుకుంటూ మనం చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మా చిన్నప్పుడు స్వీట్స్ ఎక్కువ చేసేవారు కదండి, ఏ పండక్కో పప్పానికో చేసేవారు. ఇలా పిండి అనేది సాఫ్ట్గా కలిపి పెట్టుకోవాలండి. ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక కప్పు నిండా పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకుని రెండు ఇలాచి కూడా వేసుకుని ఇలా మెత్తని పౌడర్ లాగా పట్టుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఒక కప్పు కొబ్బరి ముక్కలకి ఒక కప్పు పంచదార అనేది వేసుకోవాలండి. మీకు పంచదార వేసుకోవడం ఇష్టం లేకపోతే బెల్లం తురుమైనా వేసుకోవచ్చండి. ఇలా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చపాతీ పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలా బాల్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చపాతీని ఒక్కొక్కటిగా తీసుకుంటూ ఇలా రౌండ్గా ఒత్తుకోవాలండి, ఒక గిన్నె షేప్ వచ్చే విధంగా. ఇప్పుడు ఇందులోకి మనం చేసి పెట్టుకున్న పంచదార కొబ్బరి మిశ్రమాన్ని వేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఎయిటీస్ నైంటీస్లో ఇలాగే చేసేవారండి ఇంట్లోనే, బయట అయితే కొనేవారు కాదు, మాకు డబ్బులు కూడా ఇచ్చేవారు కాదండి. ఇలా ఇంట్లో హెల్తీగా చేసి పెట్టేవారు. చాలా ఈజీ అండి, తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేసుకొని కొంచెం పొడిపిండి వేసుకుంటూ ఇలా చపాతీలాగా ఒత్తుకోవాలి. మీకు ఏ సైజులో కావాలంటే అలా చేసుకోవచ్చు. చూడండి, ఇలా చపాతీలాగా ఒత్తుకొని అన్నీ పక్కన పెట్టేసుకోవాలండి. ఇలాంటి స్వీట్ అనేది ఎంతమందికి తెలుసో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇలా అన్నీ చేసేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక్కొక్క చపాతీని ఇలా వేసేసుకొని కొంచెం నెయ్యి వేసుకుంటూ రెండు వైపులా కాల్చుకోవాలండి. నెయ్యితో కాల్చుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక్కొక్కసారి చపాతీ పిండి కలిపినప్పుడు కొంచెం మిగిలిపోతుంది కదండి, ఇలాంటప్పుడు స్వీట్ చేసి పెట్టండి. కొబ్బరి లేకపోయినా పంచదార ఉన్నా చాలండి, సింపుల్గా అయిపోతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.